ముగ్గురు కోడళ్ళు. anaganaga ఒక ఊరిలో ఒక అత్తగారు ఉండేది. ఆమెకు ముగ్గురు కోడళ్ళు. ముగ్గురు కోడళ్లకు ఒక్క నిమిషం కూడా పడేది కాదు. ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. ముఖ్యంగా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు నేను వడ్డించాలంటే నేను వడ్డించాలని పంతాలకు పోయేవారు. ఓసి మీ దుంపలు తెగ, గుట్టుగా సాగుతున్న సంసారాన్ని బజార్లో పెడతారేంటే అని అత్త మందలించేది. అయినా కోడళ్ళు గొడవలు ఆపేవారు కాదు. చివరికి చేసేది లేక ఇంట్లో చేయవలసిన పనులు అత్త ముగ్గురికి పంచింది. భోజనాలప్పుడు పెద్ద కోడలు విస్తళ్ళు వేసి మంచినీళ్ళు పెట్టాలి. రెండో కోడలు వండినవి తెచ్చి వడ్డించాలి. ఇంక మూడో కోడలు విస్తళ్ళు తీసి దిబ్బ మీద పాడేయాలి. ముగ్గురు కోడళ్ళు ఇలా పనులు చేయడానికి ఒప్పుకున్నారు. అత్తగారు ఇక ఈ సంసారానికి ఎలాంటి బాధ లేదు అనుకుంది. ఇలా ఉండగా ఒకరోజు ఆ ఇంటికి చుట్టాలు వచ్చారు. అత్త కోడళ్ళని పిలిచి ఎవరి పనులు వాళ్ళు త్వర త్వరగా శుభ్రంగా చేసుకుని పోండి అని చెప్పింది. ముగ్గురు కూడా సరే అంటే సరే అనుకున్నారు. చుట్టాలు కాళ్ళు కడుక్కుని వచ్చి పీటల మీద కూర్చున్నారు. పెద్ద కోడలు వచ్చి త్వరగా విస్తళ్ళు వేసి నీళ్లు పెట్టింది. బంధువులు చాలా సంతోషించారు. ఇంకా రెండో కోడలు వచ్చి గబగబా చేసిన నాలుగు పిండి వంటలు వడ్డించిపోయింది. అంత తొందరగా వడ్డించినందుకు కూర్చున్న వాళ్ళంతా విస్తుపోయారు. ఇంతలో మూడో కోడలు వచ్చి వడ్డించిన విస్తళ్ళన్నీ గబగబా ఎత్తేసి దిబ్బ మీద పారేసింది. కూర్చున్న వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అత్త ముఖమింత చేసుకుని ఇదేమిటర్రా ఇలా చేశారు అని అంది. ఏముంది, మీరు చెప్పినట్లే ఎవరి పని వాళ్ళం త్వర త్వరగా చేసుకున్నాం అత్తయ్య అన్నారు ముగ్గురు కోడళ్ళు ఒక్కసారిగా.
మీకు గనక ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe.